నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం, గత వీడియోలో మేషరాశి అక్టోబర్ నవంబర్ ఈ యొక్క 2 నెలలు ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం చూసాం. ఇప్పుడు విశేషించి ఈ యొక్క వృషభ రాశి వారికి అక్టోబర్ నవంబర్ నెలలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, అలాగే రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు కలిపి ఈ పాదాలు నక్షత్రాలు గల వ్యక్తులు వృషభ రాశికి సంబంధించినటువంటి వ్యక్తులు అన్నమాట. అయితే వృషభ రాశి వారికి అక్టోబర్ నెలని మనం ఒకసారి చూస్తే ఈ నెల వీళ్ళకి చక్కగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. చక్కగా కుటుంబ సౌఖ్యాలు కనిపిస్తున్నాయి. అలాగే పెద్దవారితో చక్కగా చక్కనైనటువంటి అనుబంధ బాంధవ్యాలు ఉంటాయి. అయితే ఈ కుటుంబ మూలకంగా కాస్త వీళ్ళకి ధన వ్యయం అనేది కనిపిస్తుంది. అలాగే భార్య పిల్లలతో వీళ్ళు కాస్త జాగ్రత్తగా మెలగటం అనేది కొంతమేరకు మంచిదని చెప్పాలి. కానీ ఎడల కాస్త విభేదాలు ఏవైనా వచ్చే అవకాశాలు ఉండొచ్చన్నమాట. ఏదైనా ఆస్తికి సంబంధించినటువంటి విషయాలపై కాస్త లాలూచి అనేది పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే గృహంలో చక్కగా శుభ కార్యక్రమాలు అనేవి నిర్వర్తిస్తారన్నమాట. ఎటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి లేక చక్కగా ప్రశాంతమైనటువంటి జీవితమే ఒక విధంగా వీళ్ళకి అక్టోబర్ నెల అనేది గోచరిస్తుంది. ఆరోగ్య విషయాన్ని చూసినట్లయితే ఈ ఆరోగ్యం అనేది వీళ్ళకి కాస్త చక్కగా బాగానే ఉంటుందన్నమాట. అలాగే మేషరాశి వారి నవంబర్ నెలని ఒకసారి మనం పరిశీలన అనేది చేస్తే వీళ్ళు ఏదైతే చేస్తున్నారో వృత్తి వ్యాపారాలు అనేవి అవి వీళ్ళకి అభివృద్ధి కనిపిస్తూనే ఉంది. చక్కగా ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు అనేవి వీళ్ళకి ఏర్పడతాయి అన్నమాట. ఎంతటి శత్రువైనా సరే మీ దగ్గరకు వచ్చి మీ మాట వినే అవకాశం అయితే కనిపిస్తుంది. గృహంలో చక్కగా మంచి యోగాన్ని అనుభవిస్తారు. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా, అంటే అది ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో ఎక్కడ చేస్తున్నప్పటికీ కూడా అధికారులు మీ పైన కాస్త గౌరవాన్ని ప్రదర్శిస్తారు. ఆరోగ్య విషయంలో బాగానే ఉంటుంది. ఆర్థికంగా కొంతమేరకు ఎటువంటి ఇబ్బందులు లేవనే చెప్పాలి. ఏదైనా తల్లి తరపు నుంచి బంధుత్వంలో ఏదైనా చెడు వార్త వినే అవకాశాలు అయితే కనిపిస్తాయి. ఈ నెలలో కాస్త పరామర్శలు అటువంటివి ఉండే అవకాశాలు కనిపిస్తాయి. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం వీళ్ళకి తెలియచేయాలి. భార్యాభర్తల మధ్యన చక్కనైనటువంటి అవగాహన అనేది ఈ నెలలో కాస్త ఉంటుంది. ఈ అక్టోబర్ నెలలో వీళ్ళకి భార్యాభర్తల మధ్యన సరైన సఖ్యత లేకపోతే విభేదాలు ఉండే అవకాశాలు ఉన్నాయని మనం ఇప్పుడు చెప్పుకొచ్చాం. ఈ నవంబర్ నెలలో వీళ్ళకి భార్యాభర్తల మధ్యన ఒక అవగాహన అనేది ఏర్పడుతుందన్నమాట. ఒక విధంగా వీళ్ళు శక్తి సామర్థ్యాలు నమ్ముకొని ముందుకు వెళతారు. ఇవి సాధారణంగా అందరినీ ఉద్దేశించి చెప్పినటువంటి విషయాలు. అయితే సంపూర్ణంగా పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీ వ్యక్తిగత జాతకం లేదా మీ డేట్ ఆఫ్ బర్త్, టైం, ఆ వివరాల్ని మీకు తెలిసిన యెడల చక్కగా మీ ఇంటి పురోహితులను కానీ లేదంటే ఇంకెవరైనా పండితులు కానీ చూపించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. అలా లేని పక్షంలో మీరు చక్కగా మీ టైం, డేట్ ఆఫ్ బర్త్ని మీరు కామెంట్లో తెలియచేసినట్లయితే వాటిని పరిశీలన చేసి మీకు చెప్పటం అనేది, మెసేజ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇటు పూర్వము చాలామంది మిత్రులకి అదేవిధంగా తెలియచేయటం అనేది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం చేయటం జరిగింది. ప్రతి ఒక్క సలహా, ప్రతి ఒక్క విషయం అనేది ఎప్పటికీ ఉచితంగానే మన జ్యోతిషాలయం నుంచి మిత్రుడికి లభిస్తుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనటువంటి మిత్రుడు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మనకి కాస్త సపోర్ట్గా ఉంటారని ఆశిస్తూ ఉన్నా. నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు.